మనము ఎవడన్నా ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే thanks చెప్తాం, లేకుంటే ఒకరోజు భోజనం పెడితే చాలా గొప్పగా చెప్తాం, ఈయన మాకు భోజనం పెట్టాడబ్బా, ఆ రోజు రాయచోటికి పోతే విఆర్ సార్ మాకు పిలిచి భోజనం పెట్టాడు. కానీ పొద్దున్నుంచి రాత్రి దాకా నీ బిడ్డ వైపే చూస్తున్నటువంటి నీ టీచర్ని ఏ రోజైనా థ్యాంక్ఫుల్నెస్ తో మీరు చూసారేమో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. వీలైతే ఎలాంటి చిన్న సందర్భం దొరికినా ఆ టీచర్ను కామెంట్ చేయడానికో, ఆ స్కూల్ ఇట్లాడనడానికో, వీళ్ళు పట్టించుకోలేదనడానికో మాత్రమే మన సమయాన్ని ఉపయోగిస్తాం. ఆలోచించండి, ఒక గంట నీ ఇంట్లో ఉంటే నువ్వు అక్కడ కంట్రోల్ చేసుకోలేకపోయినా సంవత్సరాల తరబడి స్కూల్లో ఉంటే ఆ టీచర్ పడేటటువంటి కష్టాన్ని ఎంతమంది గుర్తిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. నువ్వు పెద్ద కోటీశ్వరుని కావచ్చు, నువ్వు ఎడ్యుకేషనల్లీ వెరీ స్ట్రాంగ్ ఫెలో కావచ్చు, నువ్వు స్కూల్లోకి వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా మీకు ఎలా కనిపిస్తుంటారంటే, ఈ ప్రైవేట్ స్కూల్ టీచర్స్ అంటే వీళ్ళు ఏడా బతకలేక ఇక్కడికి వచ్చి జరుగుతున్నారు, నేను పెద్ద జమీందారు కొడుకుని కాబట్టి నేను ఎలాగైనా మాట్లాడొచ్చు. ఆ టీచర్లతో గౌరవంగా మాట్లాడినటువంటి పేరెంట్స్ చాలా మందిని చూశాను నేను చాలా స్కూల్స్ లో, ప్రైవేట్ స్కూల్స్ లో ఎస్పెషల్లీ నేను చెప్తున్నాను, వాళ్ళు నీ బిడ్డ కోసం పనిచేసేటటువంటి అహర్నిశలు నీ బిడ్డ వైపే చూసుకున్నటువంటి ఒక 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 దేవతలు వాళ్ళు. నాకే చాలా పెద్దోడైనా వీళ్ళకు కాళ్ళకు మొక్కుదామనిపిస్తుంది. ఈ టీచర్లకు వాళ్ళు ఏమిస్తారో వీళ్ళు ఏం తీసుకుంటారో నాకు తెలియదు. చప్పట్లు కొట్టండమ్మా, ఇప్పుడన్నా కొట్టండి అమ్మా తల్లి, కొట్టండి అమ్మా. వాళ్ళకి ఎంత కొట్టినా నాకు తెలుసు, నేను ఒక టీచర్, నేను రాజకీయ నాయకుడిలాగా ఉంటాను ఫోన్ చూసేదాన్ని, నేను పక్కా టీచర్, నాకు తెలుసు ఒక టీచర్ ఒక పిల్లవాడి.